So dear friends, B C P app యొక్క లేటెస్ట్ అప్డేషన్ మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రావడం జరిగింది. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యాప్ని అయితే ఓపెన్ చేయండి. మీరు యాప్ను ఓపెన్ చేస్తే మీ స్క్రీన్ మీద ఇలా కనపడుతుంది, అప్డేట్ అని అడుగుతుంది. సో మీరు ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అప్డేట్ చేసుకోండి. లేటెస్ట్ వర్షన్ అనమాట ఇది, లేటెస్ట్ అప్డేట్ ఇది. మీరు ప్లే స్టోర్లోకి అయినా చేసుకోవచ్చు. ప్లే స్టోర్లోకి వెళ్ళి చేసుకుంటే ఇంకా మీకు కొంతమందికి అర్థం అవ్వదు. డైరెక్ట్ యాప్ యాప్ అనేది ఓపెన్ చేస్తే కనుక మీకు డైరెక్ట్ యాప్ ఓపెన్ అవ్వకుండా ఫస్ట్ అప్డేట్ చేసుకోమని అడుగుతుంది. సో ఇప్పుడు ఇదైతే ఇది అప్డేట్ అవుతుంది అనమాట. సో మీరు స్క్రీన్ మీద గమనించవచ్చు, అది అప్డేట్ డౌన్లోడ్ అవుతుంది. సో గత రెండు వారాలుగా బీసీపీ అనేది బాగా అప్డేట్స్ ఇస్తూ ఉంది. అంటే సర్వీస్ అండర్ మెయింటెనెన్స్ కింద కొన్ని కొన్ని మనకి లేటెస్ట్ వర్షన్స్, లేటెస్ట్ అప్డేట్ తీసుకురావడం జరుగుతుంది. ఈ యాప్ అనేది స్మూత్గా పనిచేయడానికి మనకి యాప్లో ప్రతి ఒక్కటి అప్డేట్స్ చేస్తున్నారు. సో యాప్ అనేది అప్డేట్ అయిందండి. ఇప్పుడు మీ యాప్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు మీరు. యాప్ యాప్ అప్డేట్ చేస్తే ఈ విధంగా వస్తుంది మీకు. సో ఎవరైనా మీ స్క్రీన్ పైన యాప్ అప్డేట్ అడిగితే చేయండి, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి చేసుకోండి. ముఖ్యంగా మీ నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మీ నోటిఫికేషన్ ఆన్లో ఉంటే, బీసీపీకి సంబంధించి BCP app నోటిఫికేషన్ ఆన్లో ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఎవ్రీ డే మనకి ఏం జరుగుతుందని తెలుస్తుంది. సో అదన్నమాట. So thank you all B C P users, ప్రతి ఒక్కరు ఇది గమనించండి. So thank you. ఇంకో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.